కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను గోధుమ పిండితో స్వీట్ అండ్ హాట్, స్వీటు మరియు హాట్ చపాతీలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, తినడానికి చాలా రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందామా? ముందుగా అయితే చపాతీల కోసము ఇందులోనైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాము. చపాతీ పిండిలాగా కలిపేసుకుందాం. ఈ విధంగా చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకొని కలుపుకుందాము. ఆయిల్ పోసుకొని కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాం. దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టుకుందాం. చూసారా ఎంత బాగుందో? దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పీట తీసుకొని, చపాతీ పీట తీసుకొని పీటకైతే ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఒక పెద్ద ముద్ద తీసుకోవాలి. దీన్ని చపాతీలాగా చేసేద్దాము. ఇప్పుడు చపాతీలాగా చేసేసి దీన్ని అయితే ఇందులో వేసేద్దాము. వేసుకొని కొంచెం ఇందులో ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకొని మంచిగా దీన్ని స్ప్రెడ్ చేసేద్దాము. ఈ విధంగా స్పూన్తోనైనా సరే చేయితోనైనా సరే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాము. అంతే, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇటు ఇట్లా మడత పెట్టి ఇప్పుడు కూడా దీని మీద ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకుందాం. ఇలా చేసుకొని దీన్ని వెడల్పుగా చేసుకోవాలి. వెడల్పుగా చేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని వెడల్పుగా చేస్తాను. ఈ విధంగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. Karam chepathi ఇలానే ఉంటుంది. మీకు చాలా ఈజీ చేసుకోవడం. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము చక్కెరతో చేసేదాన్ని ఇలా ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇలా చక్కెర అయితే వేసుకుందాము.
ఇలా సరిపడా చక్కెర అయితే వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బూరెలాగా ఇలా మొత్తం ఇట్లా దగ్గర కనుక్కోవాలి. అనుకొని ఒత్తేసుకోవాలి. దీన్ని మొత్తం ఇలా చేసుకొని ఇప్పుడైతే ఒత్తేసుకుందాము. మంచిగా చపాతీ కర్రతోని చపాతీలాగా చేసేసుకుందాం. పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనము పొరలు పొరలుగా చేసుకుందాము. దీన్ని ఈ చపాతీని మంచిగా చేసుకుందాము. దీన్ని ఇప్పుడు రౌండ్గా అయితే జుట్టేసుకుందాము. ఇలా జుట్టుకొని ఇలా చేసుకుందాము రౌండ్గా. ఇప్పుడు పెనానికి అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఈ చపాతీ వేసేసుకుందాము. స్టవ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఇది కాగిన తర్వాత చపాతీ అయితే వేసేసుకున్నాము. ఫస్ట్ చపాతీ వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కాలలేదు, పెనం మంచిగా కాలాలి, అప్పుడే మంచిగా కాలుతుంది. రెండు సైడ్ల నూనె అయితే అంటుతుంది మంచిగా. చూసారా ఎంత బాగా పొంగుతుందో మన చపాతీ, చాలా బాగా పొంగింది. ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత ఇప్పుడైతే తీసేసుకుందాము ఇంట్లోకి. ఇప్పుడు మనం ఇది వేసుకుందాము. షుగర్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పోసుకొని షుగర్ వేసుకుందాము. ఎందుకంటే కారం వేసామనుకోండి మన స్వీట్ కూడా కారం అయిపోతుంది. అందుకోసమనే షుగర్ వేస్తున్నాను. మీరు ఈ విధంగానే ఎన్ని అనుకుంటే అన్నీ చేసుకోవచ్చు. షుగర్ ఇలా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుందాము. వెరీ టేస్టీగా ఉంటుంది. మనం షుగర్ పెట్టుకొని తినడం కంటే ఇలా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. మంచిగా కాలాలి ఇది రెండు సైడ్ల. ఇప్పుడు ఇదైతే ఇందులో వేసుకుందాము. మంచిగా కాలింది కదా, మంచిగా పొంగుతుంది కూడా. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా కాల్చుకుందాం. ఇలా వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. మనం ఇంకో సైడ్ తిప్పుకొని దీనికైతే నూనె పెట్టేసుకుందాము. మంచిగా రెండు వైపులా మంచిగా నూనె పెట్టేసుకోవాలి.
ఇప్పుడు 3 చపాతీలు రెడీ అయిపోయాయి. 3 రకాల చపాతీలు మంచిగా కాలాలి. వీటికి అసలు ఏం పెట్టుకోవడం అవసరం లేదు. ఒట్టి చపాతీకి మాత్రము తోటకూర, పాలకూర, లేకుంటే వేరు వేరు కర్రీస్, ఏ కర్రీతోనైనా తిన్న చాలా బాగుంటుంది. ఇవి మాత్రం కర్రీ పెట్టుకునే అవసరం లేదు, చాలా బాగుంటాయి. ఇలా తిప్పుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. లోపల మనం పెట్టాము కదా, పొరలు పొరలుగా వెళ్తుంది. వావ్, చాలా బాగుంది కదా, మంచిగా పొంగుతుంది మన చపాతీ. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, కారం పెట్టిన స్మెల్. మంచిగా కాల్చుకోవాలి ఈ విధంగా. అంతేనండి, మనం 3 రకాల చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చేసేయడమే, అంత బాగుంటాయి. చూసారా, చపాతీలు వేరు వేరు సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. సపరేట్గా నేనైతే చూపెట్టడానికి మాత్రం ఒక దాంట్లో పెట్టాను, మీరు సపరేట్ సపరేట్గా పెట్టుకొని 3 రకాల చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఇవి బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.